హలో అండి, welcome back to our channel. ఇంకా మహేంద్ర అయితే ఇంకా వస్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ మాట్లాడుకున్న మాటలని విని మీరేం మాట్లాడుకుంటున్నారని చెప్పి అడుగుతూ ఉంటే, మామయ్య మను మీ కొడుకేనంటే అంటే ఏ అవును నేను ఎవరో ఎప్పుడో చెప్పాను కదా మను నా కొడుకేనని అని చెప్పి, అందుకే కదా దత్తత తీసుకుంటున్నాను. అయితే అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఒప్పుకున్నట్టే కదా ఈ దత్తత కార్యక్రమానికి, మీరు కూడా రండి అని చెప్పి ఇంకా మహేంద్ర చెప్తాడు. ఇంకా మా అనుపమ వాళ్ళ పెద్దమ్మ అయితే ఎట్టయినా మహేంద్ర దగ్గరికే దత్తతకి వెళ్తున్నాడు నీ కన్న కొడుకేనని చెప్పి అనుకుని మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఇంక సరే అని చెప్పి ఇంక మహేంద్ర అయితే అక్కడి నుంచి అయితే వెళ్తాడు. ఇంకా వస్తారైతే అసలు ఏంటి మా ఎలా ఎలా జరిగింది, ఏ మన మహేంద్ర సార్ కొడుకేనా మను, అసలు ఎలా జరిగింది అనుపమ మేడం అడిగితే చెప్పదు, కానీ వాళ్ళ పెద్దమ్మని అడిగి ఎలా జరిగిందా ఏంటా అని తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా దేవయాని అయితే కోపంతో ఊగిపోతూ ఉంటుంది. అసలు ఏంటి మహేంద్ర ఇలా చేస్తున్నాడు, మనకు మన వంశ పరువు అంతా తీసేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఇంకా ఫణీంద్ర అయితే జరిగేది జరగనియ్యి, నువ్వు ఎంత ఆవేశపడినా జరిగేది ఏం ఆగదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా శైలేంద్ర అయితే మహేంద్రకైతే ఫోన్ చేసి నీకు ఒక మాట చెప్పాలి బాబాయ్, ఇక్కడికి రా అని చెప్పి ఫోన్ అయితే చేస్తాడు. సరే అయితే ఎక్కడికి రావాలని చెప్పి లొకేషన్ అయితే పంపిస్తాడు. అక్కడికైతే మహేంద్ర అయితే వెళ్తాడు. ఇంకా శైలేంద్ర అయితే మహేంద్ర వచ్చావు బాబాయ్, ఇదైతే కార్యక్రమం ఎందుకు ఆపేసాయి అని చెప్పి అంటుంటే, దీనికోసం పిలిచావా, అది ఖచ్చితంగా జరిగిద్ది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అయితే మహేంద్ర శైలేంద్ర అయితే మహేంద్ర అయితే కిడ్నాప్ అయితే చేయిస్తాడు. ఇంకా మహేంద్ర అయితే రిషి వచ్చి కాపాడి.